వరుణ్, వరుణ్ చూడు.
మేడం ఉందంట. ఇజ్జుడు నాన్న, ఇజ్జుడు ఇజ్జుడు.
వరుణ్ అక్క చూడు. చందన్, వెంకటేష్, చరణ్ అడిగినాడు, చరణ్ ఉన్నాడు.
స్ట్రైట్గా కొంచెం.
అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చిన వాళ్ళకందరికీ కూడా ఈ ఆగస్టు ఇరవై ఆరు మదర్ తెరిసా పుట్టినరోజు సందర్భంగా ఇక్కడికి వచ్చేసిన డిఎం సార్ గారికి, మళ్ళీ సాకిర్కి, డిఓ ఆర్టీసీ సిబ్బంది వారికి మన యొక్క నమస్కారం తెలియజేస్తున్నాము. మాది ఈ సంస్థ ఇరవై మూడు సంవత్సరాల నుంచి మేము ఇక్కడ ప్రొద్దుటూరు సంస్థలో నడుపుచున్నాము. ఈ స ఇరవై మూడు సంవత్సరాల్లో మాకు ఎంతో మంది దాతలు సహకరిస్తున్నారు. అందులో దివ్యాంగులు కూడా మా సంస్థకు వచ్చి వాళ్ళ యొక్క సహాయ సహకారాలు అందించడం చాలా గొప్ప విషయము. మదర్ తెరిసా సేవలు ఎలా విధంగా చేస్తున్నారో ప్రొద్దుటూరు సంస్థలో కూడా మదర్ తెరిసా సేవా సమితి వాళ్ళ సభ్యులు కూడా మా యొక్క దివ్యాంగులకు సేవా కార్యక్రమాలు అందిస్తున్నందుకు వాళ్ళకు కృతజ్ఞత తెలియజేస్తూ డిపో మేనేజర్ గారికి కూడా నా యొక్క కృతజ్ఞత తెలియజేస్తున్నాను సార్.
అందరికీ నమస్కారం. జాగిర్ గారు చెప్పినట్టుగా ఆయన కోరిక మేరకు దివ్యాంగులకి పాసు కోసంగా కింద ఏర్పాటు చేస్తాం, పైకి రాకుండా మనిషిని ఏర్పాటు చేస్తాము. అది ఖచ్చితంగా చూస్తాం, ఎందుకంటే మెట్లు పైకి ఉండే కాబట్టి పైకి రాలేరు. అది ఖచ్చితంగా ఏర్పాటు చేస్తాం. ఇది చూస్తే మాకు వికలాంగులకి మానసిక వాళ్ళకి చేయటం అనేది సేవ సేవ చేసిన అటు అటువంటిదే. ఆ సేవ చేయాలంటే చాలా ఓపిక ఉండాలి. ఇక్కడ చేస్తున్న టీచర్ల వాళ్ళకి వాళ్ళ ఓపికకి సహనానికి మెచ్చుకోవచ్చు. ఎందుకంటే ఇంట్లో వాళ్ళని చేయాలంటేనే కొంచెం కష్టంగా ఫీల్ అవుతాం. అటువంటిది వాళ్ళు ఇంత ఓపికగా చేయాలంటే వాళ్ళకి ఎంత ఎంత రుణపడి ఉంటాం అంతం కూడా. ఇటువంటి సేవా కార్యక్రమాలు మమ్మల్ని కూడా ఇన్వాల్వ్ చేసినందుకు జాగిర్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము, చేస్తాము. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు మదర్ థెరిస్సా పుట్టినరోజు సందర్భంగా ఇచ్చేసినటువంటి మన ఆర్టీసీ డిపో మేనేజర్ సార్ గారు మల్లికార్జున రెడ్డి గారికి మరియు వికాస్ విహార్ ప్రధానోపాధ్యాయురాలు అయినటువంటి ఝాన్సీ రాణి మేడం గారికి మరియు సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు మదర్ థెరిస్సా జన్మదినం నూ నూట పద్నాలుగవ జన్మదినం జరుపుకుంటున్నాము. ఈరోజు దివ్యాంగుల పిల్లలకు మా వంతుగా, మేము ఒక ఒక దివ్యాంగులు కాబట్టి మా వంతుగా ఆ పిల్లలకు కూడా మా తరపున ప్యాడ్లు కానీ బస్ పాస్లు కానీ ఈ స్లే ఇవి కానీ ఇస్తున్నాము. వారికి మా సంఘంలో ఉన్న ప్రతి సభ్యులకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలా విధంగా మన డిఎం సార్ గారి ఒక్క సూచన మేము కోరుకుంటున్నాము. సార్, మాకు దివ్యాంగులకు ప్రత్యేకత మీ ఉన్న కాలమంతా మాకు బస్ పాస్ కోసం కిందనే ఒక రూమ్ కేటాయించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే సార్, పోయిన వారంలో పోయింటి కన్నా వాళ్ళు సైన్ కోసం పైకి వెళ్ళండి అంటున్నారు సార్. ఆ చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. మీ ద్వారా ఒక చిన్న విన్నపం సార్, మాకు కిందనే పెట్టేసి వాడు బస్ పాస్ ఎప్పుడన్నా పోనీ మన వాడు కిందనే వాళ్ళు చూసుకొని టిక్కు వేసుకొని ఇచ్చేస్తే బస్ పాస్ బాగుంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్. అదేవిధంగా ఈ దివ్యాంగుల పిల్లలకు, మానసిక పిల్లలను కూడా ఎస్కార్డ్ చేయడం ఈ డిఎం సార్ ద్వారా మనకు సంతోషంగా కలుగుతుంది. ఎందుకంటే ఈసారి నేనైతే ఒక చిన్న విషయం ఆలోచించిన సార్ ద్వారా మానవత్వం అయితే చాటినాడు సార్ గారు. ఎందుకంటే ఒకరోజు నేను బండిలో పోతుంటే ఒక ఆర్టీసీ బస్సు బస్సు డ్రైవర్ గారు ఏం చేసినారంటే అడ్డం వచ్చినాడని నన్ను తిట్టినాడు. అదేవిధంగా రిపోర్ట్ సార్కి వెంటమ్మడి చేస్తే ఆ డ్రైవర్కు ఒక నెల పాటు సస్పెండ్ చేసినటువంటి మన డిఎం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఇట్ట డిఎం ఉండడం వల్ల మన ప్రొద్దుటూరులో గర్వకారణం అని నేను భావించుకుంటున్నాను. ఎందుకంటే ఇంతవరకు ఏ డిఎం సార్ గారు వచ్చి కూడా ఇంత బాగా రెస్పాండ్ చేయలే. దివ్యాంగుల పట్ల అంత శ్రద్ధ వహిస్తున్నారంటే ఆ డిఎం మన డిఎం సార్ మల్లికార్జున రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకున్నాం. అదేవిధంగా మా దివ్యాంగుల తరపున కూడా కోరుకుంటున్నాం సార్, ఇది ఒక్కటి మీరు సహకరిస్తే మీరున్న కాలం అంతా మా దివ్యాంగులకు తోడుంటే ఇదే మనకు వరం sir. Okay, thank you sir.